రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ గట్టి నిర్ణయం తీసుకోవాలని, అభివృద్ధి ప్రదాత అయిన నారాయణను గెలిపించుకోవాలని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ కుమార్తె షరణి ప్రజల్ని అభ్యర్థించారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం పదో డివిజన్లోని ఏసీ నగర్, బీసీకేసీ కళ్యాణ మండపం స్ట్రీట్, వెంకయ్యస్వామి టెంపుల్ తదితర ప్రాంతాల్లో తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు తిరుమల నాయుడు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలతో కలిసి ఆమె పర్యటించారు. ముందుగా శరణికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇంటింటికెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని తెలియజేశారు. ఈసారి ఎన్నికల్లో మా నాన్నగారికి అండగా నిలవాలని ఆమె కోరారు. అనంతరం నారాయణ కుమార్తె శరణి మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల టీడీపీ ప్రభుత్వంలో నెల్లూరు నగరంలో ఏం అభివృద్ధి జరిగిందో, ఈ ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరిగిందో ప్రజలందరూ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈసారి ఎన్నికల్లో మా నాన్నని గెలిపించాలని, నగరంలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటన్నింటినీ కంప్లీట్ చేయడంతో పాటు ఇంకా నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతారని ఆమె ప్రజలకి హామీ ఇచ్చారు. తిరుమల నాయుడు, ముప్పాళ్ల విజేతారెడ్డిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు కాకర్ల వెంకట్రావు, సెక్రటరీ మేరం శ్రీనివాసులు, బూత్ కన్వీనర్లు ఎర్ర వెంకట్రావు, కోట నరేష్, వడ్డే రామారావు, కోట నరసయ్య, బిఎల్ఏలు కోట శ్రీనివాసులు, శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను నారాయణ గారి చిన్న కూతుర్ని. ఈరోజు టెన్త్ డివిజన్లో క్యాంపెయినింగ్ ప్రచారం చేయడానికి వచ్చామండి. ఇంటింటి తిరుగుతున్నాము. మీ అందరికీ తెలుసు, నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. మా నాన్నగారు చాలా అంటే చాలా కృషి చేశారు. చాలా పట్టుదలతో, గట్టి సంకల్పంతో ఎలా అన్నా నెల్లూరుని మెట్రోపాలిటన్ సిటీగా చేయాలి అని ఎన్నో కలగన్నారు. ఎన్నో ఆశలతో కృషి చేసి పట్టుదలతో చాలా స్కీమ్స్ చేశారు. ఉదాహరణకి మీకు చెప్పాలంటే నెల్లూరులో ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇల్లు ఉండాలి అని ఎంతో పట్టుదలతో ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇల్లుతో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. కానీ అది మధ్యలోనే ఆగిపోయింది. చాలామందికి ఇల్లు ఆల్రెడీ అయిపోయాయి. కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఆ ఇల్లుని అక్కడే ముగించేశారు. అండ్ అదొకటే కాదండి, మీరు నెల్లూరులో మీ అందరికీ తెలుసు దోమల ప్రాబ్లం ఎక్కువ ఉందని. సో దోమలను ఎలా అరికట్టాలని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్టార్ట్ చేశారు. అది నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చి అది ముగించేసింది. ఇదొకటే కాదు, మీరు ఇప్పుడు చూస్తున్న రోడ్స్ నెల్లూరులో చాలా వరకు మీరు చూస్తున్న రోడ్స్ అన్నీ సీసీ రోడ్స్ అండి. మా నాన్నగారే చేశారు. ఎలా అన్నా రోడ్స్ బాగుండాలి అని గట్టి సంకల్పంతో, కృషితో అందరినీ మోటివేట్ చేసి మరీ చేశారండి. ఇలా ఎన్నో ఎన్నో రకరకాలమైన ప్రాజెక్ట్స్ చేశారు అభివృద్ధి కోసం. మీరు ఒక్కటే ఆలోచించండి, వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఐదేళ్ళు అయింది, కానీ ఐదేళ్ళలో ఎంత అభివృద్ధి చేశారు? మీ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు ఒక్కసారి ఇది ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకోండి, అప్పుడు ఓట్ చేయండి. మా నాన్నగారికి ఓట్ చేయండి, సైకిల్ గుర్తుకు ఓట్ చేయండి, మా నాన్నగారిని గెలిపించండి. ఖచ్చితంగా మా నాన్నగారు ఎక్కడైతే ప్రాజెక్ట్ స్టాప్ చేశారో ఖచ్చితంగా అవన్నీ స్టార్ట్ చేస్తారు. నమస్తే, thank you so
నమస్కారం. ఈరోజు పొంగూరు నారాయణ గారి కుమార్తె షరణి గారు పదవ డివిజన్లో రెండు వందల పద్నాలుగు రెండు వందల పదిహేను బూత్లలో ఇంటింటికి కూడా వెళ్ళి నారాయణ గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో వారందరికీ కూడా తెలియజేసి చెప్పి రాబోయేటటువంటి ఎన్నికల్లో నారాయణ గారికి ఓటే, సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మేడం తోటి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పంచుకున్న సందర్భాలు ఏదైతే గతంలో రోడ్స్ ఉన్నాయో, గతంలో అరవై వేలు డెబ్బై వేలు ఉన్న అంకణం ఈరోజు నారాయణ గారు మంత్రి అయిన తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసి దాదాపు ఈరోజు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఈరోజు అంకణం ఇక్కడ పలుకుతా ఉందంటే నారాయణ గారు. అదేవిధంగా నెల్లూరు నగరంలోని రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఎల్ఈడి లైటింగ్ కానివ్వండి, ఏసీ బస్ షెల్టర్లు కానివ్వండి, నుడా పరిధిలో వచ్చేటటువంటి పార్కుల డెవలప్మెంట్ కానివ్వండి, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నారాయణ గారు చేశారు. ఈరోజు నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా ఓటు అడగగలిగే హక్కు ఈరోజు నారాయణ గారికే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు ఈ గడిత ఈ గడిచినటువంటి ఐదేళ్లలో ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి ఈరోజు ఓటర్ల ముందుకు వస్తారో కూడా ఓటర్లు మిమ్మల్ని ప్రశ్నించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరో పక్క ఈ ప్రభుత్వం చూస్తే ఎవరైతే ప్రశ్నించేటటువంటి గొంతు నొక్కటం, అభివృద్ధి అడిగితే వారి ఇళ్ల మీద దాడులు చేయటం, వారి మీద అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వ పాలన సాగుతూ ఉంది. ఈరోజు కనీసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలను అడిగేటటువంటి ధైర్యం కూడా ఈరోజు ప్రజలు చేయలేని పరిస్థితిలో ఉంది. ఎక్కడ ఇంటి ముందు చెత్త తీయలేదని ఎవరైనా లీడర్ని ప్రశ్నిస్తే వారి మీద దాడులు చేయటం, వారి ఆస్తులు దొలగొట్ట కొల్లగొట్టే పరిస్థితి, పెన్షన్ రాలేదని ఈరోజు స్వేచ్ఛగా బయటకు వచ్చి అడిగే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి నిరంకుశ పరిపాలనకి చరమగీతం పాడేదానికోసం రాబోయేటటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి నారాయణ గారిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి అందరినీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు నారాయణ గారికి సపోర్ట్ చేయమని చెప్పి వాళ్ళ చిన్న పాప షరణి గారు ఇంటింటి ప్రచారానికి రావడం జరిగింది. పదో డివిజన్లో ఈ ప్రచారం జరుగుతూ ఉంది. మీరు మేము కానీ వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా పాపని రిసీవ్ చేసుకోవడం కానీ, అలాగే నారాయణ సార్ చేసినటువంటి అభివృద్ధిని మాకే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సార్ వచ్చాకే ఈ రోడ్లు వేసారమ్మా, సార్ వచ్చాకే మాకు ఇది చేశారమ్మా, సార్ వచ్చిన తర్వాతనే మాకు ఈ డెవలప్మెంట్ జరిగిందమ్మా అని వాళ్ళే చెప్పడం జరుగుతూ ఉంది. పాపకు కూడా మా ఎప్పుడో డిసైడ్ అయిపోయాం ఈసారి సార్కే అని ప్రతి ఒక్కరూ కూడా రేపు ఓటేసేది నారాయణ గారికేనని వాళ్ళు ఫిక్స్ అయిపోయినట్టుగానే అందరూ చెప్తున్నారు. ఇది నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సారు చేసిన డెవలప్మెంట్ నెల్లూరు రూపురేఖల్ని గత వందేళ్ల చరిత్రలో ఎవరూ చేయనటువంటి అభివృద్ధిని నారాయణ గారు చేసి చూపించారు. అదే ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాచుకోవడం దోచుకోవడం తప్పితే ఇక్కడ చేసిన అభివృద్ధి లేదు. ఇంటి పన్ను కూడా ప్రతి సంవత్సరం పదహైదు శాతం పెంచుకుంటూ, ప్రతి చెత్త పన్నులు వేస్తూ, నిత్యావసర సరుకులు పెంచుతూ, గ్యాస్ డీజిల్ అన్నీ పెంచుకుంటూ పోవడం తప్పితే అభివృద్ధి శూన్యం. అదంటే వాళ్ళు చేసే ప్రచారంలో మాత్రం మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పేసి తొడలగొట్టి మీసాలు తిప్పడం తప్పితే ఇక్కడ చేసింది ఏమీ లేదని జనాలందరికీ తెలిసిపోయింది. రేపు రాబోయే రోజుల్లో మీరు చేసిన, మీరు మాట్లాడిన మాటలే మిమ్మల్ని ఖచ్చితంగా ఓడించబోతున్నాయి. నారాయణ గారు చేసిన అభివృద్ధినే అందరూ గుర్తుపెట్టుకొని ఆయన అఖండ మెజారిటీతో రేపు గెలిపించబోతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే నారాయణ సారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవగానే ఏ ప్రాజెక్టులు అయితే ఆపేశారో, ఏ పనులైతే తెలుగుదేశానికి మంచి పేరు వస్తుందని ఈ వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత ఆపారో అవన్నీ కూడా పూర్తి చేయడం, అలాగే ఇంకా కూడా నెల్లూరు సిటీని ఒక మంచి సిటీగా, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కూడా బెస్ట్ సిటీగా మార్చబోతున్నారు నారాయణ గారు. ఇది అందరికీ కూడా తెలుసు కాబట్టి అందరూ ఓటేసి నారాయణ గారిని గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.